హాయ్ అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి. హ్యాపీ రాఖీ తమ్ముడు. నిజంగా రాఖీకి ఉన్న నిర్వచనం అంటే ఏంటో కానీ అది నా తమ్ముడు అక్షరాలా నిజం చేసి చూపిస్తాడండి. నిజంగా మా అమ్మ నాన్న ఇద్దరు నాకు లేరు, ఇద్దరు చనిపోయారు. బట్ మా అమ్మ నాన్న చనిపోయినప్పుడు నా చెయ్యి మా తమ్ముడు పట్టుకున్నాడు. ఈ రోజుకి కూడా నా చెయ్యి వదిలిపెట్టలేదు. నాకు నిజంగా ఎంత కష్టం వచ్చినా కానీ పరిగెత్తుకుంటా వస్తాడు. నాకు నిజంగా చాలా హ్యాపీ ఉందా నన్ను సంతోషంలో ఉన్నా కూడా ఆ సంతోషంలో కూడా తను నాతోనే ఉంటాడు. నాకు ఇంత చిన్న కష్టం అనేది రాకుండా ఎప్పుడూ నన్ను బాగా చూసుకుంటాడు. ఏ కష్టం వచ్చినా ఏ ఆనందం వచ్చినా నా చేయి మాత్రం వదిలిపెట్టలేదు నా తమ్ముడు. ఇక్కడ ఎంతోమంది ఎన్నో రకాలుగా మారిపోతూ ఉంటారు కానీ నా తమ్ముడు మాత్రం నిజంగా మారలేదండి. నిజంగా చెప్తున్నాను, హ్యాపీ రాఖీ తమ్ముడు. నీకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని మర్చిపోవద్దు. నీకు ఏ సంతోషంలో అయినా కూడా నేను కూడా ఉన్నాను, నీ కష్టంలో నేను ఉంటాను, ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. నిజం చెప్పాలంటే నాకు ఒకసారి కరోనా వచ్చిందండి. కరోనా వస్తే మీ అందరికీ తెలిసిందే కదా. ఆ టైంలో ఎలాంటి వాళ్ళైనా కానీ సొంత బిడ్డను కూడా వదిలేసి దూరంగా వెళ్ళిపోయారనమాట. బట్ నాకు కరోనా వచ్చిందని నా తమ్ముడికి ఒకే ఒక కాల్ చేశానండి. అసలు నేను కాల్ చేసిన వన్ అవర్లో నా ముందున్నాడు. నేను కరోనా వచ్చింది వద్దు వద్దు అని ఎంత చెప్పినా వినకుండా దగ్గరుండి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి నాకు ఏమి కాకుండా నిమిషం నిమిషానికి నాకు కావాల్సినవన్నీ తనే అందించి తనే దగ్గరుండి చూసుకున్నాడండి. అంతకన్నా మంచి తమ్ముడు ఇంకెవరైనా ఉంటారా? సో నా తమ్ముడు అంటే నాకు నిజంగా చాలా ఇష్టం. తనకి ఏ కష్టం రాకుండా చూసుకోవటానికి నేనున్నాను. నేను నా తమ్ముడికి ఒక అమ్మలాగా నేను ఎప్పుడు తనతోనే ఉంటాను. తనకి ఏ కష్టం రాకుండా కంటికి రెప్పలా నేను చూసుకుంటాను. హ్యాపీ రాఖీ తమ్ముడు. నిజంగా నువ్వు నిజంగా గాడ్ ఇచ్చినటువంటి ఒక వరానివే నువ్వు నాకు. గాడ్ గ్రేస్ అనమాట. గాడ్ అందరికీ ఏదో గిఫ్ట్ ఇస్తూ ఉంటారు కదా, సో నిన్ను నాకు గిఫ్ట్గా ఇచ్చారనమాట. అమ్మ తర్వాత అమ్మలాగా చూసుకుంటాను నిన్ను. నువ్వు మాత్రం నాకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండి నన్ను చాలా సంతోషపరిచావు. నాకే కష్టం రాకుండా అనుక్షణం నన్ను కాపాడుతూ వచ్చినావు కాబట్టి నీకు నిజంగా హ్యాపీ రాఖీ అనే దానికి నువ్వే నిదర్శనం అమ్మ. హ్యాపీ రాఖీ తమ్ముడు. నిండు నూరేళ్ళు నువ్వు ఆయుర ఆరోగ్యాలతోటి సంపదతోటి ఆ నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.